అరే షాన్, నేను నేను టిల్లును రా. అరే అరే చెప్పేది నువ్వు. నీ పైసలు, ఆ police on phone, hotel hotel Sitara room number two zero టూలు ఉన్నాయి. ఓకే, మీరు వెళ్ళి తీసుకోండి. రాధికా, రాధికా,
మేము ట్రై చేసాం, but he slip into the shock induced coma. Your friend, నీకు ఏదైనా డిప్రెసివ్గా ఉన్నా, లోన్లీగా ఉన్నా ఏడవకూడదు, బంటితోనే పంచుకోవాలి, ఓకేనా?
ఏం చెప్తున్నాడు రాడు?
హాయ్ బంటి, అక్కడ ఓడో ఉన్నాడు ఆ డోర్ వెనకాల.
అమ్మో,
ఏందిరా టిల్లు పిచ్చోన్లా చూస్తున్నావు? ఎవరున్నారాడా? మాకు కనపడింది నీ ఒక్కనికి కనిపిస్తున్నారా?
అమ్మా, పేషెంట్స్ అలా డెరిగేటరీగా మాట్లాడొద్దమ్మా.
ఏంటిది ఏంటిది?
అంటే చిన్న చూపు చూడొద్దని సార్.
చూడండి,
వన్ వీక్లో డిశ్చార్జ్ చేస్తామన్నారు, తీసుకెళ్ళిపోతాం.
ఏమైంది పిల్లడికి? లేచిండా?
లేచిండు, వాలీబాల్ ఆడుతున్నాడు, పోయి స్కోర్ రాసుకుని రాపో.
Nice joke.
నన్ను ఏమన్నా మాట్లాడమంటారా మనోడితో?
ఏం మాట్లాడతారండి? గతం మర్చిపోయినంత ఏం మాట్లాడతారు?
ఏమైంది?
గతం మర్చిపోయిండు, పిల్లగా నెత్తికి దెబ్బ తగిలింది, అగ వస్తున్నాడు.
అగో వాళ్ళు మళ్ళీ వచ్చిర్రు. అగో
సి, గతం మర్చిపోయిన పేషెంట్ మైండ్ తెల్లకాగితం లాంటిది. రెడ్ పెన్తో రాస్తే రెడ్గా, గ్రీన్ పెన్తో రాస్తే గ్రీన్గా ఉంటుంది సార్.
మరి ఇప్పుడు ఏ పెన్తో రాద్దామంటావు?
అట్లా కాదు సార్, ట్రామాటిక్ ఇంజూరీ అయిన పేషెంట్కి ఇల్యూజన్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. తనతో మనమే స్ట్రింజెంట్గా ఉండాలి.
డాక్టర్, నేను నీతో ఒక విషయం నిజాయితీగా చెప్పాలనుకుంటున్నా.
ప్లీజ్.
ఈ హాస్పిటల్కి వచ్చినప్పటి నుంచి నువ్వు చెప్పిన ఒక్క ముచ్చట కూడా నాకు అర్థం కాలే.
రియలీ?
ఒక పని చేద్దామా, నువ్వు అవతలికి పోయి ఎవరన్నా తెలుగు తెలిసిన డాక్టర్ని ఇక్కడికి పంపిస్తావా?
అలా కాదు sir, he's my first patient.
అంటే మా పిల్లగాని మీద నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావు డాక్టర్ అంతా?
ఏం చేస్తున్నారు?
ఏమైంది అంకుల్?
చాలా రోజుల గ్యాప్ వచ్చింది కదా, ఏమైనా ఫీలింగ్స్ వస్తున్నాయా?
చెప్పండి అంకుల్, ఏమైంది?
ఎవర్రా నీకు అంకుల్? కోమాలకి లేచినప్పటి నుంచి అయ్యను పట్టుకుని అంకుల్ అంకుల్ అంటున్నావు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అరవకుర్రి. సెకండ్ ఆఫ్ ఆల్ మీరు నా ఫాదర్ అని నాకు చెప్తుర్రు అంతే. నాకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ లేదు ఈ మ్యాటర్లో.
అరే హాస్పిటల్కి అంత బిల్లు కట్టి ఇంటికి తీసుకుపోయి ఎవడన్నా గతం మర్చిపోయినా పెట్టుకుంటారా పాగాలు?
చెప్పలేమా అంకుల్ మీ మోటివ్స్ ఏందో?
అగో నీ చిన్నప్పటి ఫోటోలు అన్ని చూపించిన కదరా టిల్లు.
యో ఆ పిల్లగాడు ఎవరైనా కావచ్చు కదా అంకుల్. రెండో మ్యాటరు, నువ్వేమో నన్ను టిల్లు అంటున్నావు, ఆడ హాస్పిటల్ ఫైల్ ఏమని రాసినావు పేరు బాలగంగాధర్ తిలక్ అని రాసినావు. హండ్రెడ్ పర్సెంట్ ఏదో కన్ఫ్యూజన్ ఉన్నది మ్యాటర్లో.
పిసుకో బాగా పిసుకోరా, పిసుకో పిసుకోరా.
పిసుకుంటా పిసుకుంటావు పో పో
ఏయ్ నువ్వు రాయే.
పో, ఆమెను కూడా తీసుకపో, నా మీద అరుస్తారా?
ఏమండి, ఏమంటున్నాడు వాడు?
ఊ అంటావా?
అరే వీడేంద్రా బొమ్మను పట్టుకొని తిరుగుతుండు?
ఊ ఊ ఊ అంటా.
ఏ మెంటల్ మెంటల్ దానా, కన్ను కనబడతలే పాగల్.
అరే నీది కళ్ళు కనిపిస్తలేదు, నన్ను గుద్ది నన్నే అంటావు, నీ సంగతి చెప్తా.
వీడు.
అదేమో డబ్బులు ఇస్తా అని చెప్పి తలపగలగొట్టి పారిపోయింది. మీ ఇద్దరు బంటి ఎవరు బబ్లీలాగా కారును కపలు అనుకుంటున్నారా?
ఏ అది కార్న్ కప్పులు కాదు బ్రో, కాన్. కాన్ అంటే మోసం, కార్న్ అంటే మొక్కజొన్న, ఆ డిఫరెన్స్.
నీ కంటికి నేను ఆత్రేయపురం పూతరేకులా కనపడుతున్నానా?
నువ్వు ఆత్రేయపురం పూతరేకో జనగాం జిలేబియో నాకు తెలియదు, కానీ నీకేం కావాలి, నువ్వెవరు?
నీ గతం నేను గుర్తు చేస్తా. హాస్పిటల్ ఖర్చుతో కలిపి మొత్తం ఇరవై ఆరు లక్షలు. వన్ వీక్ టైం ఇస్తున్నా, లేకపోతే నా కొడక. ఈడెవడు?
అరే అరే అరే
ఏంటా ఇంజెక్షన్?
ట్రూత్ సిరం పది నిమిషాల్లో మొత్తం కక్కేస్తాడు.
అరే రే ఏంటిది, ఏం చేస్తున్నారు మావని?
ఏంద్రా టిల్లు, ఏం జరుగుతుంది ఇక్కడ?
మీ ఓడి మీద చీటింగ్ కేసు ఉంది, నార్కో టెస్ట్ చేస్తున్నాం.
అంటే
నార్కోటిస్ట్ అంటే?
మత్తిచ్చి నిజమంతా బయటికి లాగుతారు.
మత్తిత్తరా?
అగో
ఇదేందిరో?
ఏం చేస్తున్నారు నువ్వు?
I am Iron Man. Hey doctor,
ఇస్త్రీ చేసుకునేవాడివా?
సూపర్ హీరో రా సుల్లుగా.
ఆడు చచ్చిపోయాడుగా.
ఓ షట్ డాక్టర్ కరా కరా ఇంకొకరు ఉన్నారు సూపర్ హీరోలు.
టిల్లు, హీమ్యాన్ బలంగా ఉంటాడు, సూపర్ మ్యాన్ గాల్లో ఎగురుతాడు, స్పైడర్ మ్యాన్ సాలిడ్ పవర్.
ఏయ్ పిచ్చోల్లా కనిపిస్తున్నా నేను నీకు? వీళ్ళందరు చెడ్డి ప్యాంట్ పైన వేసుకుంటారు. What ever it is, మన చెడ్డి our cut drawer has to be inside our pant.
అయితే నువ్వే టిల్లు మ్యాన్.
అంటే టీ మ్యాన్.
మరి నీ సూపర్ పవర్ ఏంటి?
నేను గతం మర్చిపోయినా, చెప్పండి.
మేం గుర్తున్నావా?
ఎందుకు లేరు?
మేమెవరో చెప్పు.
టూ వీక్స్ నుంచి మీ ఇద్దరు హాస్పిటల్లో నన్ను ఫాలో అవుతారు, ఇద్దరు బిత్తిరి మొక్కలు వేసుకొని. కానీ నాకు విషయం తెలియదు అనుకుంటారు, కానీ నాకు అన్నీ తెలుసు, because it's a tea man. మీకు అర్థం కదా, చెప్పండి మీకేం కావాలి?
ఫోన్ కావాలి.
కొనుక్కో.
అరే నా ఫోన్ కావాలి.
నువ్వు కొనుక్కుంటే బొంగు నీదవుతుంది, నాదవుతుందా? నీకేం కావాలా?
డబ్బులు.
బా నాకు కూడా బాగా అవసరం ఉన్నాయి. అంకుల్ కూడా పిచ్చోడు అవుతుండ అప్పటి నుంచి. ఎంత కావాలా?
రెండు కోట్లు రా.
పిచ్చోన్ బాగా ఏటీఎం లిమిట్ పడి ట్వంటీ థౌసండ్ నడుస్తున్నదా? It's a tea man, it's a tea man.
ఉండండి sir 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 ఒక్క నిమిషం ప్లీజ్. నేనేమంటానంటే వీడు గతం మర్చిపోయి మంచిదైంది.
వచ్చిండయ్యా సైంటిస్ట్.
ఎందుకంటే ఇది పెద్ద గుర్తుంచుకునేంత గతమేం కాదు.
నువ్వేం పీకి కట్టలు కట్టినావు, నువ్వేమన్నా ప్రభాస్వా? మొత్తం మాహిష్మతి నువ్వు చేయబట్టే నడుస్తుందిగా.
రేయ్, నేను రిలయన్స్ ఆఫీసర్ని బే.
నువ్వు రిలయన్స్ కంపెనీలా వర్క్ చేస్తావు అంతే. That company is not belonging to you.
అరే నీకెన్ని ఎలా గుర్తున్నాయరా?
Hey doctor, బిత్తిరి సూపులు చూడకు, టాలెంట్స్ పెట్టు.
పేషెంట్ కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవండి.
అదేంటి?
అదంతా మన ఇష్టం, మనం చూస్ చేసుకోవచ్చు.
పోనీ నీకు గుర్తున్న సగంలో మాకు కావలసిన ఏమన్నా గుర్తున్నాయా?
ఖచ్చితంగా గుర్తులేవు. ఏమంకుల్?
అబ్బా గిదయ్య ముచ్చట. ఇగో దాన్నేమో ఆంటీ అంటాడు, నన్నేమో అంకుల్ అంటాడు.
ఏ జింబాబ్వే, ఏడికెళ్ళి పట్టుకొచ్చిర్రా మొత్తం మందు? నా హార్ట్ రేట్ హండ్రెడ్ క్రాస్ అవుతుంది, కూన్లే.
Hey T man, that heart condition is chronic.
A man, చెప్పుతో కొడతా, పోయి కోల్డ్ వాటర్ పట్టుకురాపో.
Okay,
నా నోట్లు ఉమ్మంత ఆవిరైతుంది. ఆర్ఎంపీ డాక్టర్ని పట్టుకొచ్చినావు నువ్వు. ఆడు ల్యాబ్ ఎల్క మీద ఎక్స్పెరిమెంట్ చేసినట్టు చేస్తాడు నా మీద. ఏ Kenya, book a cab, I have to go hospital. T V serial చిన్నారి పెళ్లి కూతురు, టైమ్ is coming.
అరే అరే టిల్లు, అలా చేయకరా, హెల్ప్ చేయరా.
చేస్తాం హెల్ప్. అసలు ఏమైందా క్లియర్గా చెప్పేమైందో.
రాధిక నా రూమ్కి వచ్చిందిరా.
నాకు రాధిక ఎవరో తెలియదు, బట్ ఓకే
డబ్బులు ఇమ్మని హెల్ప్ అడిగింది.
ఓకే. అప్పుడు నువ్వేం చేసినావు ఫాస్ట్గా చెప్పు.
హెల్ప్ అడిగింది కదా అని ఫిజికల్ అవ్వడానికి ట్రై చేశాను,
ఫిజికల్ అంటే ఏంది?
ముద్దు పెట్టడానికి ట్రై చేశాను.
గది రొమాంటిక్ అవుతుంది, ఫిజికల్ ఎందుకు అవుతుంది? నువ్వు సరిగా చెప్తలేవు. నేను పోయి టీవీ సీరియల్ చూసుకో.
రే రే తను నన్ను బెడ్ కట్టిందిరా.
ఎందుకు? వాయ్?
కట్టి కొట్టమని నేను అడిగాను.
గదేం శాడిజం రా.
అలా కొడితే నాకు వచ్చే ఆనందం వేరు.
చీచి.
అరే పిల్లికల్లా చెప్పుతో ఆంటీ ఇబ్బంది పడి వెళ్ళిపోయింది పాపం. అట్టంత గలీజ్ మాటలు మాట్లాడితే ఏం బిహేవియర్ ఇది? నీకేమన్నా సిగ్గున్నదా రా కొంచెమన్నా? కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానావా రా నువ్వు?
డబ్బులు రా.
అంకుల్ పాపం పోయి కన్సోల్ చేస్తావా ఆంటీని?
నంబర్ ఈయనే ఉంటా.
నువ్వు ఈడనే ఉంటావు. ఈ మంచం కంచం చేతులు కట్టుడు ఇదంతా ఇంట్రెస్టింగ్ ఉన్నది కాన్వర్జేషన్ నీకు.
ఇదిగో ఈ రూమ్లోనే జరిగింది, గుర్తొచ్చిందా?
ఫోన్ వదలవా ప్లీజ్?
నాకు మొత్తం గుర్తొచ్చేసిందిరా నాకు. ఎస్,
చెప్పు.
పోకిరి సినిమాల Prakash Raj opposite gang leader ఒక ఆయన ఉంటాడు. ఆయన కూడా ఇట్లనే మంచాన్ని కట్టేసి ఇట్టి కొట్టించుకుంటుంటాడు. గదే కదా స్కీమ్ ఇది.
రేయ్, టెడ్డీ బేర్ వేసుకుని వేషాలు వేస్తున్నావేంట్రా?
బంటినేమని అన్నావంటే పైల్స్ వస్తాయి నీకు.
రేయ్, వార్నింగ్ ఇస్తున్నావా?
Hey, what are you doing? Are you so angry and frustrated? ఏమైంది? నిన్ను కూడా ఎవరైనా మంచాన్ని కట్టేసిరా?
అవునరా.
అవునా? మొత్తం మంచం ట్రెండ్ నడుస్తున్నది ఈడ. కట్టినామా, కొట్టినామా, తిన్నామా, పండుకున్నామా, తెల్లారిందా? మరి ఏం చేసినావు నువ్వు? ఏం చేయలేదా?
ఎందుకు చేయలేదు? నీ అబ్బా ఆ రోజు చేసి చేసినప్పుడే చాప తప్పాల్సింది నిన్ను.
Did you listen to that? నాది గొప్ప గతం కాదన్నాడు ఒక బట్టెబాజు పెద్ద మనిషి. నా గతంలో చేజింగ్ ఉన్నది, రెండు కోట్ల క్యాష్, షూటింగ్ ఉన్నది, ఎన్నెన్ని అమేజింగ్ ఈవెంట్స్ ఉన్నాయి.
దున్నపోతులారా, నడు, బయటికి పదండ్రా, కాళ్ళు ఎరగొడతా, గాడిద కొడుకులారా, నడు.
అగో ఆంటీ వచ్చింది. Yes yes, కొడు, beat him. Hey పిచ్చెక్కిందా నీకు?
ఒరే ఏరా, ఏంద్రా నీ కోరికలు? మంచాన్ని కట్టేసి కొట్టించుకుంటావా?
Yes yes
కట్టేసి కొట్టించుకుంటావా? చీపురు చీపురు కట్టెరగొడతా.
ఏ ఆంటీ, నీకెవరో పిచ్చెక్కిందా?
ఎవర్రా నీ కాంటి? నువ్వే అంకుల్ లెక్కున్నావు, నువ్వేంద్రా నడిమిట్లో? జరగ. నీ వయసు ఎంత?
aunty, aunty, do you see the photos of nude women in the room?
నీకేమన్నా పిల్లల్ని ఇచ్చినమా?
Why? Why did you do this? Bring this anger down upon this mother.
అవు కదా, ఆ ఫోటోలు ఏంద్రా?
Beat him, వాడిని కొట్టు. అసలు వాడు
ఆ ఫోటోలు.
Yes, hello doctor, heart miss ఆయే. మనము ఒక బీరు తాగుతూనే ఓడ ఆపలేడు మనల్ని, డన్ విత్ వన్ అంటుండే మనల్ని. అసోంటిది నాకు మత్తు మంది ఇస్తే ఒక్కొక్కనికి అమ్మ బొమ్మ చెల్లి డిస్కో. నిజం బయటికి తాగుతారంట లంగా కొడుకులు.